యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన బలమునకు ఆధారం అనే అంశాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. నూట ఐదవ కీర్తన నాలుగో చరణం ప్రకారము, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. ఒకరోజు ఒక బాలుడు గాలిపటం ఎగరవేస్తున్నాడు. గాలి వేగంగా వీస్తుంది. గాలిపటం ఆకాశంలో ఎగురుతుంది. చాలా ఎత్తులో గాలిపటం పెద్ద పెద్ద మేఘాల్లో దాగి ఉన్న సమయాల్లో, మీ గాలిపటం ఇప్పటికీ మేఘాల్లో వెనక ఉందో లేదో మీకు ఎలా తెలుసు అని అతన్ని అడిగినప్పుడు, అప్పుడు ఆ బాలుడు, నా చేతిలో ఉన్న దారాన్ని నేను లాగినప్పుడు దాని బరువును బట్టి తెలుసుకోగలనని, ఆ దారమే దానికి ఆధారమని సమాధానమిచ్చాడు. అదేవిధంగా అనిశ్చిత మేఘాలు మన జీవితాలను కప్పివేసినప్పుడు మనం దేవుణ్ణి వెతకడానికి మరియు ఆయనను పట్టుకోవడానికి ఎప్పుడూ అలసిపోకూడదు. మనం ఆయన వైపు చూడటం కొనసాగించినప్పుడు దేవుడు మనతో ఉన్నాడనే తన ఉనికిని మనకు బయలుపరుస్తాడు. ఆయనే మనకు బలం మరియు శాంతికి మూలమని హామీ కూడా ఇస్తాడు. నేనంటాను, దేవుడే మన ఆశ, మన ఓదార్పు మరియు మన బలానికి మూలమని నేడు మనం నమ్మినప్పుడు మనం నిశ్చింతగా ఉండవచ్చు. జీవితం కష్టమైనా, భవిష్యత్తు అనిశ్చితమైన మనల్ని ఆదుకునేది ఆయనే. మన భయాందోళనను ఎదుర్కొనే ధైర్యాన్ని, తెలివైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాడు ఆయనే. మనకు సహించే శక్తిని మరియు ఆయనలో విశ్రాంతి తీసుకునేందుకు శాంతిని కూడా దయచేస్తాడు. మన విశ్వాసంలో స్థిరంగా నిలబడే ధైర్యాన్ని, బలాన్ని ఆయనే అందిస్తాడండి. మన పోరాటాలను అధిగమించడానికి, అర్థవంతమైన జీవితాన్ని గడపడానికి మనకు శక్తిని కూడా ఆయన దయచేస్తాడంటలో ఎట్టి సందేహము లేదు. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.